Friends, good morning. ఇప్పుడు ఉన్న కాలంలో ఎక్కువ మంది డయాబెటీస్తో సఫర్ అవుతున్నారు. ఈ డయాబెటీస్ ఎప్పుడైనా సరే మనకు వచ్చేస్తే కొన్ని రోజుల తర్వాత మనకు బీపీ కూడా రావడం స్టార్ట్ అయిపోతుంది. ఇది ఎలా వస్తుంది? లైక్ ఒకరికి డయాబెటీస్ వస్తే వాళ్ళకు ఖచ్చితంగా బీపీ రావాలా? జస్ట్ you imagine, అక్కడ ఏం జరుగుతుంది మనం చూద్దాం. ఓకే, సో ఇక్కడ ఇది ఎట్లా ఉందంటే it's very important thing to understand the concept of this diabetes. And డయాబెటీస్కు మనము బాగా చేయాలంటే there is only one way left. ఏంటంటే గ్లూకోజ్ ఇంటేక్ మన బాడీలో తగ్గించాలి. ఓకే, ఈ గ్లూకోజ్ ఇంటేక్ మనం ఎలా తగ్గించాలి? That is wonderful thing. So glucose level మనం బాడీలో ఎప్పుడైనా సరే మనకు పెరిగిపోతే రకరకాల ప్రాబ్లమ్స్ అక్కడ స్టార్ట్ అయిపోతుంది. అండ్ అతి ముఖ్యమైన విషయం అక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే మన బాడీలో షుగర్ లెవెల్ కన్జంప్షన్ స్టార్ట్ అయిపోతే immediately insulin hormones takes place. So immediate insulin hormone మన బాడీలో జనరేట్ అయిపోతుంది. అండ్ ఈ ఇన్సులిన్ హార్మోన్ షుగర్కు కంట్రోల్ చేయడానికి మనకు జనరేట్ అవుతుంది. అండ్ షుగర్ ఎప్పుడైనా సరే మన బాడీలో కంట్రోల్ అయిపోతే ఓన్లీ సరిపోదు కదా. అండ్ దాంతోపాటు ఇంకొక పని కూడా చేస్తాయి ఈ హార్మోన్ మనకు మన బాడీలో ఎలా పనిచేస్తాయి అంటే ఎప్పుడైనా సరే ఈ షుగర్ కంట్రోల్ చేయడానికి ఇది రిలీజ్ అయిన తర్వాత ఇది ఏం చేస్తాయంటే మన బాడీలో సాల్ట్ కానీ లేకపోతే సోడియం అనుకోండి, సోడియమ్స్ అండ్ వాటర్ ఈ రెండు కూడా మనకు జనరల్లీ మన బాడీలో పట్టేస్తాయి అన్నమాట. సో ఎప్పుడైనా సరే ఈ రెండు ఐటమ్స్ కూడా మన బాడీలో హోల్డ్ చేస్తే అప్పుడు మన బాడీలో ఏం జరుగుతాయి? బ్లడ్ వాల్యూమ్ ఆటోమేటికల్లీ పెరిగిపోతాయి. బ్లడ్ వాల్యూమ్ ఎప్పుడైనా సరే పెరిగిపోతే అప్పుడు ఏమవుతుందంటే నార్మల్గా హార్ట్కు పంప్ చేయడం కష్టమైపోతుంది. హార్ట్కు పంప్ చేయడం కష్టమైతే ఆటోమేటికలీ మనకు హై బ్లడ్ ప్రెషర్ వచ్చేస్తుంది. హై బ్లడ్ ప్రెషర్ వస్తే దానికి మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఏం చెప్తారంటే that is call like high BP. Okay, BP వచ్చేసింది, again you start using BP tablet. Okay, and అప్పటి నుంచి ఫస్ట్ షుగర్ వచ్చింది, షుగర్కు మీరు మెడిసిన్ వాడుతున్నారు, దాంతోపాటు బీపీ కూడా స్టార్ట్ అయిపోతుంది, బీపీ కూడా కంటిన్యూ చేయమని చెప్తారు. So this but main reason అక్కడ ఏముంది అంటే లైక్ మీరు తీసుకున్న గ్లూకోజ్ ఇంటేక్ పర్ డే.
ఇది ఈ గ్లూకోజ్ ఇంటేక్ ఇన్ కేస్ మీరు తగ్గించారంటే మీకు ఇన్సులిన్ లెవెల్ అంతా సిక్రేషన్ అవడం అవసరం లేదు, అండ్ బీపీ కూడా పెరగడం అవసరం లేదు. ఆటోమేటికలీ ఇది తగ్గిపోతూనే ఉంటాయి మనకి. సో నార్మల్ అయిపోతాయి. అందుకని మీరు చేయాల్సింది ఏంటంటే హై గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్ మీరు తగ్గించండి, లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఫుడ్ తీసుకోండి. లైక్ 2 టైమ్స్ మిల్లెట్ తినండి, ఒక పూట నార్మల్ రైస్ తీసుకోండి. అండ్ డైలీ బేసిస్లో ఒక 100 gram to 200 grams fruits తినండి. ఇది అన్నీ మీరు చేయడం స్టార్ట్ చేశారంటే డెఫినెట్గా మీ శరీరంలో ఏమవుతుందంటే బీపీ, షుగర్ రెండు ఆటోమేటికలీ కంట్రోల్ అయిపోతాయి. అండ్ దాంతోపాటు exercise is very very important. Daily బేసిస్లో అట్లీస్ట్ 1 అవర్ మీరు యోగా కానీ లేకపోతే జిమ్ కానీ జాయిన్ అయిపోండి అండ్ చేయండి. చేస్తే 100 to 100% without medication మీకు బీపీ అండ్ షుగర్ రెండు కంట్రోల్ అయిపోతాయి. మీరు మెడిసిన్స్ కూడా కంప్లీట్గా మీరు మానేయచ్చు. Just do it and you can give me a feedback on my message box. Then I'll be happy to see you. I can even reply you for that. So thank you so much for today, and I'll come out with this kind of topic on daily basis. And please watch my video, and if you like this information, please subscribe my video and please like it. Thank you.